నాలుగున్నర గంటల పాటు వరద ప్రభావిత ప్రాంతాల్లో సీఎం చంద్రబాబు విస్తృత పర్యటన. వాహనాలు వెళ్లలేని ప్రాంతాలకు జేసీబీలో బాధితుల ఇళ్ల వద్దకు వెళ్లి కష్టాలు తెలుసుకున్న సీఎం. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మూడవ రోజు వరద ప్రభావిత ప్రాంతాల్లో విస్తృతంగా పర్యటించారు. మధ్యాహ్నం ఒంటి గంట నుంచి దాదాపు నాలుగున్నర గంటలు వివిధ ప్రాంతాల్లో పర్యటించారు. కార్లు వెళ్లే అవకాశం లేని చోట కాన్వాయ్ను పక్కకు పెట్టి దాదాపు ఇరవై రెండు కిలోమీటర్ల జేసీబీ పైనే చంద్రబాబు పర్యటించారు. ఆయా ప్రాంతాల్లో ఇప్పటికీ ముంపులో ఉన్న బాధితుల ఇళ్ల వద్దకు వెళ్లారు. వరద బాధితులకు అందుతున్న సాయాన్ని స్వయంగా అడిగి తెలుసుకున్నారు. వారి ఆవేదన, బాధను విని ధైర్యం చెప్పారు. ప్రతి బాధిత కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని ప్రజలకు భరోసా ఇచ్చారు. కలెక్టర్ క్యాంపు కార్యాలయంలో రెండు రోజులుగా బస చేస్తున్న సీఎం మూడవ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకు బయలుదేరి భవానీపురం వెళ్లారు. ముందుగా అక్కడ బాధితులతో మాట్లాడారు. తమకు సాయం చేరిందని, ఇప్పుడు కాస్త వరద తగ్గడంతో సాంత్వన చేకూరిందని ఆ ప్రాంత ప్రజలు చెప్పారు. సితారా సెంటర్ నుంచి కార్లు వెళ్లలేని పరిస్థితుల్లో కాన్వాయ్ ప్రక్కన పెట్టి జేసీబీ ఎక్కి ముందుకు కదిలారు. దారి పొడవునా బాధితులతో మాట్లాడారు. అదే జేసీబీపై జక్కంపూడి వెళ్లి అక్కడ బాధితులను కలిసి ప్రజలకు అందుతున్న వరద సహాయంపై తెలుసుకున్నారు. అక్కడి నుండి వాంబే కాలనీ, వైఎస్ఆర్ కాలనీనున్న కండ్రిగ ఇన్నర్ రింగ్ రోడ్డుకు వచ్చారు. అక్కడికి తన కాన్వాయ్ రావడంతో అక్కడి నుంచి కారు ఎక్కి కలెక్టర్ కార్యాలయానికి చేరుకున్నారు. ఈ విధంగా దాదాపు నాలుగున్నర గంటల పాటు సీఎం అన్ని ప్రాంతాల్లో జేసీబీ పైనే ప్రయాణం చేశారు. పలు ప్రాంతాల్లో బాధితుల సమస్యలు విన్న సీఎం అధికారులను పిలిచి వార్నింగ్ ఇచ్చారు. సమన్వయం లోపం కారణంగా వేగంగా సాయం అందకపోవడంపై అసంతృప్తి వ్యక్తం చేశారు. అధికారుల్లో బాధ్యత, భయం తీసుకురావాలనే కారణంతోనే తాను స్వయంగా మూడు రోజులుగా అన్ని ప్రాంతాల్లో తిరుగుతున్నట్లుగా సీఎం తెలిపారు. అధికారులు బాధ్యత మానవీయ కోణంలో పనిచేయాలని సీఎం అన్నారు. సరిపడా ఆహార ప్యాకెట్లు పంపుతున్నా ఎందుకు చేరడం లేదని అధికారులను ప్రశ్నించారు. నీరు తగ్గని ప్రాంతాల్లో ప్రజలు పునరావాస కేంద్రాలకు రావాలని సూచించారు. సితారా సెంటర్లో బయలుదేరిన ముఖ్యమంత్రి మళ్లీ వెనక్కి వస్తారని అధికారులు కాన్వాయ్ను అక్కడే ఉంచారు. అయితే సీఎం అక్కడి రాకపోగా ఏ ప్రాంతానికి వస్తారో తెలియకపోవడంతో కాన్వాయ్ను పలు చోట్లకు తిప్పారు. ప్రతి ప్రాంతాన్ని చూడాలని, సాధ్యమైనంత ఎక్కువ మందిని కలవాలని సీఎం భావించారు. దీంతో అనేక ప్రాంతాల్లో నాలుగున్నర గంటల పాటు ఆయన పర్యటన జేసీబీ పైనే సాగింది. మధ్యాహ్నం భోజనం కూడా చేయకుండా సీఎం వరద బాధిత ప్రాంతాల్లోనే పర్యటించారు.
అనంతరం సాయంత్రం ఐదు గంటలకు వరద ప్రాంతం నుంచి బయటకు వచ్చారు. సితారా సెంటర్ వద్ద వరద ప్రాంతంలో అడుగుపెట్టిన ముఖ్యమంత్రి పలుచోట్ల పర్యటించి రామవరప్పాడు వంతెన సమీపంలో సాధారణ ప్రాంతానికి చేరుకున్నారు. సీఎం అక్కడికి వచ్చేసరికి ఆయన కాన్వాయ్ కూడా ఆ ప్రాంతానికి రాలేదు. దీంతో మరికొంత దూరమైన జేసీబీ పైనే ముందుకు సాగారు. సీఎం రూట్పై సమాచారం అందుకున్న కాన్వాయ్ అక్కడికి చేరుకోవడంతో అక్కడి నుంచి తన వాహనంలో విజయవాడ కలెక్టర్ కార్యాలయానికి చంద్రబాబు చేరుకున్నారు. ఈ నాలుగున్నర గంటల పర్యటనలో ఎక్కడెక్కడ అధికారులకు ఆదేశాలు, సూచనలు ఇస్తూ ముందుకు సాగారు. సీఎంతో పాటు విజయవాడ పోలీస్ కమిషనర్ కూడా పర్యటించారు. వరద కారణంగా ఇతర వాహనాలు వెళ్లే అవకాశం లేకపోవడంతో సీఎం సెక్యూరిటీలోని కొంతమంది సిబ్బంది మాత్రమే ముఖ్యమంత్రితో వెళ్ళగలిగారు.
నువ్వు ఇంట్లో ఉండమ్మా, పెట్టిస్తా. మాట్లాడు. ఏమ్మా భోజనం కాదమ్మా, ముందు భోజనం పెట్టమని వచ్చిందా? భోజనం కరెంట్ ఇవ్వడం లేదు. ఇది తగ్గంగానే నీళ్లు ఇస్తా, కరెంట్ ఇస్తాడు. మంచినీళ్ళు ఇప్పుడే పంపిస్తా. మీ ఇంట్లన్నీ కూడా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చింది. చంద్రబాబు మళ్ళా ఇల్లు కట్టిస్తాను, ధైర్యంగా ఉండు. ఏం ధైర్యంగా ఉండి ఇల్లు కట్టిస్తా.